Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
N9TV Telugu news కి స్వాగతం. రాబోయే పుష్కరాల్ని దృష్టిలో ఉంచుకుని జాతీయ రహదారులపై ప్రమాదాలు నివారించే విధంగా ప్రణాళికలు చేస్తూ ఉన్నామని రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. ఈరోజు జాతీయ రహదారుల విభాగం పీడీ సురేంద్రనాథ్ వారి కార్యాలయం వద్ద సమావేశమై పలు విషయాలు చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ నూతనంగా మంజూరు కాబడిన వేమగిరి, లాలచెరువు ఫ్లైఓవర్ల పనుల్ని తొందరగా మొదలు పెట్టాలని, వాటితో పాటు బొమ్మూరు జంక్షన్ను బ్లాక్ జోన్గా గుర్తించి నూతన ఫ్లైఓవర్ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా హుకుంపేట ఏవి అప్పారావు రోడ్డు జంక్షన్లోను బ్లాక్ జోన్గా గుర్తించి సర్వీస్ రోడ్డుతో పాటు అండర్ పాస్లు నిర్మించాలని, లాలచెరువు ఫ్లైఓవర్ను ఏవి అప్పారావు రోడ్డు జంక్షన్ వరకు కూడా పొడిగించారు. అలాగే కడియపులంక, బుర్రిలంక, వేమగిరి, భూలోకమ్మ ఆలయం, ఇండస్ట్రియల్ కాలనీ లా వద్ద అండర్ గ్రౌండ్ టైప్ కల్వర్ట్లు తొలగించి వాటి స్థానంలో బాక్స్ కల్వర్ట్లు ఏర్పాటు చేయాలని, అలాగే పొట్టిలంక నుండి రాజనగరం వరకు అనేక కల్వర్ట్ల వద్ద పూడిక పేరుకుపోయిందని సదరు పూడికలు తొలగించాలని, ముఖ్యంగా జాతీయ రహదారిపై అనేక చోట్ల లైట్లు ఏర్పాటు చేయాలని కోరారు.
అనుకోండి సార్, మనకి
ఇప్పుడు మీరు మనసులో పెట్టుకోండి, నేను పుష్కరాలతోటి నిన్న చూశారు, 5,000 కోట్లు ఇచ్చారు.
404 బ్రేకప్ అయింది.
ప్రయాగరాజ్ 5,000 కోట్లు పిఎం గారు ఎలకేషన్.
ఇప్పుడు రైల్వే శాఖ వాడు రైల్వే వాడికి అభివృద్ధికి ఇచ్చాడంట. మనకి ఇవ్వలేదు.
స్టేట్ కానీ అది కానీ. ఇప్పుడు మనకి మెయిన్ సమస్య మురుగు, రాజమండ్రికి సంబంధించింది.
తీసుకోవాలి సార్. అవును అవును సార్, అవును
ఇది దాదాపు 500 600 కోట్లు వేసారు మన 500-600 కోట్లు ట్యాప్ చేస్తే ఒక 2-3 ఏళ్లలో సమస్య మ్యాక్సిమం ఈ మురుగు దరిద్రం ఉండిపోతుంది.
అవును అవును అవును.
మన దరిద్రం అంతా మురుగే రాజమండ్రి. ఆ షెల్టర్ ఆ బ్రిడ్జి డౌన్లో కట్టాలి.
ఆ రెండు కలిపేస్తారు సార్. డౌన్ కడతాం, సపరేట్ కడతాం. ఆ రెండు కలిపే, అంటే ఎన్ఆర్సీ పైప్ కావచ్చు, కంబాల పైప్ కావచ్చు, రెండు కలుపుకొని దాని డౌన్ స్ట్రీమ్లో కట్టేసుకుని వాటర్ డైవర్ట్ చేస్తాం.
మొత్తం 3 ఉన్నాయి దాంట్లో.
Yes sir. ఆ వాటర్
ఒకటేమో పైనుంచి వచ్చి తాటి తోటలో కలుస్తుంది, ఒకటేమో షెల్టర్ దగ్గర కలుస్తుంది, రెండు ట్రైన్.
ఎస్ సార్.
మనం ఈ రోడ్డు నుంచి వచ్చాం సార్. వచ్చిన తర్వాత ఈ రూట్స్ ఇవన్నీ ఏంటంటే ప్రిలిమినరీ
ఇప్పుడు ఈ రూట్ రావాలి, మేము రోడ్ ఫార్మ్ చేయబోతున్నాం.
లూప్ అవుతుంది. అవును కరెక్ట్.
ఇప్పుడు ఈ సైడ్ కూడా రోడ్డు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇది కాంక్రీట్ వాళ్ళు పైకి లేవాలి, మనం పెట్టారు ఎస్టిమేట్ చాలా పైకి లేపేసేస్తే ఇన్ ఫ్యూచర్లో స్లాబ్లు పోసుకోవచ్చు.
చిన్న సార్. అదే అవును, అక్కడ వరకు వెళ్ళిపోతే మనకి వెళ్ళిపోయింది సార్.
ముందు కాలువ కాంక్రీట్ వాళ్ళు
హుకుంపేట వరకు వెళ్ళిపోతే ఆక్యుపేషన్ లేకుండా ఉంటుంది.
బ్రిడ్జి దాకా మీరే పెట్టారా బిల్డింగ్ సొసైటీ వాళ్ళు?
అలా అలా అలా.
వాళ్ళకి వీళ్ళకి అందరూ అది కూడా ఇప్పుడు మా సైట్ ఉంది పక్కన, అది కడుతున్నారు వ్యాపారం, దాని పక్కన మాకు సైట్ ఉంది ఎకరం.